ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో బెస్తవారిపేట మండలం గంటాపురం గ్రామానికి చెందిన ముగ్గురు విభిన్న ప్రతిభావంతులు బీజేపీ నాయకుడు మొర్రబోయిన చిన్నయ్యతో కలిసి పరిపాలనాధికారికి కలిసి వినతి పత్రం అందజేశారు. సందర్భంగా మండ్ల రంగయ్య, చెవిరెడ్డి నాగార్జున రెడ్డి, దొంత ఆంజనేయులు మాట్లాడుతూ తాము తీవ్రమైన వైకల్యంతో మంచానికే పరిమితమైపోయామని, బయటకు రావడం కూడా సాధ్యం కాక కుటుంబ పోషణ భారంగా మారిందని విన్నవించారు. 90% వైకల్యం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్ మంజూరు కాలేదని, గత ప్రభుత్వం తమను విస్మరించిందని తెలిపారు. తమకు అండగా నిలబడి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు తీసుకువచ్చిన బీజేపీ నాయకుడు చిన్నయ్యకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతం కుటుంబ సభ్యులు తమను చూసుకుంటూ ఇతర పనులు చేయలేక కుటుంబాన్ని పోషించడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక అప్పుల పాలయ్యాం. ప్రభుత్వం కనీసం ఇప్పుడు మన స్థితిని గమనించి పెన్షన్ మంజూరు చేసి ఆదుకోవాలని కోరారు. కార్యాలయంలోకి వచ్చి అర్జీ ఇవ్వలేని బాధితుల వద్దకు స్వయంగా సబ్ కలెక్టర్ కార్యాలయ పరిపాలనా అధికారి వచ్చి వారి వద్ద నుండి అర్జీలను స్వీకరించి త్వరగా సమస్యను పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. సబ్ కలెక్టర్ పరిపాలనాధికారికి వారి వారి కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.